చాలా బాగుంది. నాకు చెట్టు ఎక్కువ బుద్ధి అవుతుంది. Yellow colour, yellow colour అవుతున్నాయి ఇవన్నీ, అవ్వబోతున్నాయి yellow colour.
Hello viewers, welcome to my channel. ఈరోజు మేము
మమ్మీ మమ్మీ నేను చెప్తున్నాను, నేను
మా బుడ్డిది నన్ను వీడియో చేయనిచ్చేటట్టు లేదు. అయినా సరే మనం ఆగం కాబట్టి ఈరోజు మేము మ్యాంగో తోటలకి వెళ్తున్నాం. ఎందుకు వెళ్తున్నామంటే అవి మా ఇంటికి చాలా దగ్గరలో ఉన్నాయన్నమాట. చెన్నైలో మేమున్న ప్లేస్లో చాలా వరకు మామిడికాయల తోటలే ఉంటాయి. అందుకే బయట కొనుక్కొని తింటాం జనరల్గా అయితే. ఈసారి తోటకెళ్ళి మనకు కావాల్సిన పళ్ళు మనం తెచ్చుకొని తిందామని డిసైడ్ అయిపోయామన్నమాట.
చెన్నైలో వర్షం పడుతుంది.
మ్యాటర్ ఏంటంటే మా ఆయన ఇందాకే కార్ వాష్ చేయించాడు, వెంటనే వర్షం పడుతుంది. అందుకే ఏం చేయాలో తెలియక అలా డాన్స్ వేస్తున్నాడు. ఇంకా ఈ బుడ్డిది వర్షం స్టార్ట్ అయింది, టైం అవుతుంది రావే అంటే రాదు, ఎంతసేపు ఆడుకుంటుందో. ఇంకా ఏదో ఒకటి చెప్పి అది ఇది ఇది కొనిస్తాను అది కొనిస్తాను అని చెప్పి దాన్ని కార్లో ఎక్కించుకొని బయలుదేరాము. ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా మా ఆయన చేతిలో ఈ బాటిల్ ఖచ్చితంగా ఉంటుంది, దానికి వాటర్ తాపిస్తూనే ఉంటాడు. ఇంకా చెన్నై వచ్చాక మరీ ఎక్కువైంది ఈ అలవాటు. ఇదంతా పక్కన పెడితే అనుకోకుండా మేమిద్దరం మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నాం, బ్లూ బ్లూ. సరే రా కొన్ని పిక్స్ దిగుదామని చెప్పేసరికి కొన్ని స్టిల్స్ ఇస్తున్నాను అనమాట. కానీ ఏంటి ఇంత హైట్ తక్కువ ఉన్నాను, వీడియోలో చూస్తే తెలుస్తుంది చాలా హైట్ ఉన్నాను. అందుకే ఇద్దరం అడ్జస్ట్ అయ్యి ఒక పిక్ దిగాం. ఇక మన వాహనాన్ని అయితే బయటికి తీసాము. పాప మా ఆయన బాధపడుతున్నాడు వర్షం పడుతుందని. నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అడుగుతున్నాను మ్యాంగో ఫార్మ్స్కి వెళ్దాము, చాలా ఉన్నాయి ఇక్కడ అని.
మేము స్టార్ట్ అయ్యే టైంకి వర్షం పడుతుంది చూడండి, ఫుల్ వర్షం పడుతుంది.
మా ఆయన ఏ రోజు ఆ రోజు సరే వెళ్దాం సరే వెళ్దాం అంటున్నాడు.
సో తొందరగా బయలుదేరాం. ఓకే, మా ఆయన ఇందాకే కార్ నీట్గా కడిగి పెట్టాడు, కానీ వెంటనే వర్షం పడింది.
కానీ ఈ రోజు మాత్రం తప్పకుండా వెళ్ళాల్సిందే అన్నాను. ఈ ఎండకి ఎలా రావాలా అనుకున్నాడు, కానీ వర్షం పడేసరి ఫుల్ జోష్ అయిపోయాడు, డాన్సుల మీద డాన్సులు వేస్తున్నాడు. నాకే అర్థం కాలేదు ఎందుకు ఇలా వేస్తున్నాడా అని. ఇది పవన్ కళ్యాణ్ ఎఫెక్ట్ అన్నమాట.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పు? మైక్ గురించి వదిలేసేయి, నువ్వు చెప్పు.
ఇప్పుడైతే నాకు వర్షంలో ఆడుకో బుద్ధి అవుతుంది.
వర్షంలో ఆడుకోబుద్ధి అవుతుందా? మరి మ్యాంగోస్ కొద్దా?
మ్యాంగోస్ వర్షం
రెండు కావాలా? సరే. నంద్యాల నచ్చిందా చెన్నై నచ్చిందా?
నంద్యాల గింపు పిన్ని ఉంటుంది, లల్లి పిన్ని ఉంటుంది, మధు పిన్ని హాస్టల్ ఉంటుంది, అవ్వు ఉంటుంది, అంగడి ఉంటుంది, చాక్లెట్లు తినడానికి అంగడి ఉంటుంది, ఇంకా ఇష్టం వచ్చిన బిస్కెట్లు తినడానికి ఉంటాయి.
బయలుదేరే ముందు ఇన్ని తిట్లు తిట్టాడు, ఈ ఎండకు అవసరమా అని. కానీ స్టార్ట్ అయినప్పటి నుంచి మా ఆయన వేషాలు చూడలేక నా కడుపు చెక్కలైపోయింది నవ్వలేక. ఫైనల్గా అయితే మ్యాంగో తోటలకు వచ్చేసాం. ఇప్పుడే వాళ్ళు పళ్ళన్నీ కోసి లోడ్ తీసుకొని మార్కెట్కి వెళ్తున్నారో ఏమో మరి. ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువ ఉన్నాయి. నేను స్టార్టింగ్ ఎంట్రీలో ఉన్నాను. ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయంటే చూడండి, కింద కిందనే ఉన్నాయి, అసలు చేతికి అందుతున్నాయి. ఇన్ని పళ్ళని నేను ఎప్పుడైతే చూడలేదు. ఫస్ట్ టైమే నేనైతే వెళ్ళడం మ్యాంగో తోటలకి. ఇక్కడ ఎక్కువ ఉన్నాయన్నమాట మేమున్న ప్లేస్లో. అందుకే ఒక రోజు వెళ్దామని అడిగాం. యాక్చువల్గా ముందు వెళ్ళాము. వెళ్తే ఆయన ఒక 15 డేస్ ఆగిరండి, పళ్ళన్నీ బాగా మాగుతాయి, అప్పుడు మీకు కావాల్సిన పళ్ళు ఇస్తాము అని చెప్పారనమాట. ఇవి తినడం కంటే ముందు వీటిని చూస్తుంటేనే చాలా హ్యాపీ అనిపిస్తుంది. బుడ్డిదానికి చేతికి అందుతున్నాయి మ్యాంగోలు, అందుకే ప్రతి దాని దగ్గరికి వెళ్ళి ఒక పిక్ దిగుతుంది. ఏంట్లియా ఏమైంది?
కుచ్చుకుంది నాకు.
ఏది?
ఇది కుచ్చుకుంది.
అవును, ఇక్కడ.
అయ్యో, ఇదంతేలేండి, ఏదో ఒక దెబ్బ తగిలించుకుంటూనే ఉంటుంది, తర్వాత ఏడుస్తుంది. సరే పదండి, ఫస్ట్ అయితే తోటలోకి వెళ్దాం, ఓకేనా? అండ్ ఇక్కడైతే తోటలో ఇక్కడ కూర్చోడానికి చాలా బెంచెస్ వేశారు ఇలాగా. ఇది వచ్చి వాళ్ళ ఫామ్ అనుకుంటా, I mean farm house అనుకుంటా. అక్కడ ఉండే వాళ్ళు ఉండడానికి. మ్యాంగోస్ చూసారా? ఇవి యాక్చువల్గా తిరుపతిలో ఎక్కువ కొండపైన దొరుకుతాయి. మనం మ్యాంగో ఉప్పు కారం వేసి ఇస్తారు కదా, అలాంటివి అన్నమాట ఈ మ్యాంగోస్. చాలా టైప్స్ అయితే ఉన్నాయి ఈ తోటలో మ్యాంగోస్. నాకు నచ్చింది ఏంటంటే అన్ని చేతికి అందుతున్నాయి, తెంచబుద్ధి అవుతుంది. సమ్మర్ అంటేనే మ్యాంగోస్కి ఫేమస్. మేము చిన్నగా ఉన్నప్పుడు సమ్మర్ కోసం చాలా వెయిట్ చేసేవాళ్ళం. ఫస్ట్ హాలిడేస్ వస్తాయని, నెక్స్ట్ మ్యాంగోస్ వస్తాయని. మ్యాంగోస్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? తోటలోకి అలా నడుచుకుంటా వెళ్ళిపోయాం. వెళ్తూ వెళ్తూ మీకు ఇక్కడ ఉన్న మ్యాంగోస్ అన్ని చూపిస్తాను. కొంచెం ముందు రావాల్సింది, వాళ్ళు అప్పుడే తోటలో మ్యాంగోస్ అన్ని తెంచి లోడ్ ఎత్తుతున్నారు. ఇవన్నీ పచ్చిగా ఉన్న పళ్ళే అన్నమాట, ఇంకా మాగలేదు, రైప్ అవుతా ఉన్నాయి. కోసేలోపే చాలా పళ్ళు గాలికి వర్షానికి ఇలా కింద పడిపోయాయి కదా. కొన్ని పళ్ళు అయితే ఇప్పుడిప్పుడు రైప్ అవుతున్నాయి, I mean మాగుతున్నాయి అన్నమాట. చూడండి, ఎల్లో కలర్ షేడ్ లో అయిపోయాయి. తోట నిండా మ్యాంగోసే. మ్యాంగో తోటలో మ్యాంగోలు ఉండక యాపిల్ ఉంటాయా అని మీరు అనుకోద్దే. కాజా దగ్గరికి తీసుకురా ఒకసారి చూపిస్తా ఎల్లో కలర్ గా ఎలా షేడ్ అవుతుందో. ఇప్పుడు చూడండి, పైన ఎల్లో కలర్ గా కనిపిస్తున్నాయా మ్యాంగోస్? అవి ఇప్పుడిప్పుడే మాగుతున్నాయి అన్నమాట. సరే పదండి, ఇంకొద్దిగా లోపలికి వెళ్దాం మ్యాంగో తోటలోకి. వర్షం పడింది కదా, భూమి అంతా చాలా తడి తడిగా ఉంది, నడవడానికి ఇబ్బందిగా ఉంది. తెలుసా, ఈ కొమ్మలు చాలా కిందికి పెరిగాయి. మామిడికాయల బరువుకి అవి పడిపోతుంటే ఇలా కట్టెలు అడ్డం పెట్టారనమాట కింద పడకుండా. అంత వెయిట్ ఉన్నాయి మ్యాంగోస్ ఒక్కొక్కటి. మ్యాంగోస్లో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. వీటి పేర్లు ఏంటో తెలీదు. ఒక నిమిషం అతన్ని అడిగి కనుక్కొని మీకు చెప్తాను ఇక్కడ ఈ తోటలో ఏమేమి ఉన్నాయి అనేది.
నావి ఎంత బురదైంది.
రెడీ. ఏవి మ్యాంగోసా?
ఇది ఎల్లో కలర్.
ఎల్లో కలరా?
ఎల్లో కలర్ అవుతున్నాయి ఇవన్నీ, అవ్వబోతున్నాయి ఎల్లో కలర్.
అవును.
అమ్మా,
ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి మ్యాంగోస్. ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయో మ్యాంగోస్. అవి కూడా ఈజీగా మనం తెంచేంత కిందికి ఉన్నాయి. పైన అయితే ఇంకా చాలా ఉన్నాయి. అసలు అన్నీ చూడండి ఎలా ఉన్నాయో, ఎల్లో షేడ్కి మారిపోతున్నాయి. ఈ వర్షం పడినందుకు సంతోషించాలా అర్థం కావట్లేదు, బాధపడాలా అర్థం కావట్లేదు. మొత్తం బురద బురద ఉంది. అలాగే లోపలికి నడుచుకుంటా వెళ్ళాం. ఆల్రెడీ తెంచి కొన్ని ఫ్రూట్స్ బయట అయితే అమ్ముతున్నారు, అందుకే కొన్ని తీసుకుందామని చెప్పి బయలుదేరామన్నమాట.
ఇవి వాళ్ళ తోటలోవే అనమాట. కోసి ఇలా బయట పెట్టి అమ్ముతున్నారు. ఇది తోట స్టార్టింగ్ అనమాట. ఎక్కువ ఆవులు ఉంటాయి చెన్నైలో. నేనున్న ప్లేస్లో నాకు ఎక్కువ ఆవులే కనిపిస్తాయి. బర్రెలు చాలా తక్కువ కనిపిస్తాయి. ఇక్కడ ఎక్కువ ఆవు పాలే తాగుతారో ఏమో మరి. వీటిని డిస్టర్బ్ చేయడం ఎందుకు, తోటలో ఎంజాయ్ చేస్తున్నాయి కదా అని పక్కకు వచ్చేసాను. ఇక్కడైతే క్రికెట్ ఆడుతున్నారు మామిడికాయ తోటలో. మన ఇంటి దగ్గర కూడా ఇలా తోటలు ఉంటే చాలా బాగుంటుంది అనిపించింది. వీటిని పిలిచానమాట, దా అని. పిలిస్తే నేను ఏదో పెడతాను అనుకొని దగ్గరకు వచ్చింది. ఇంతలో మా బుడ్డిది పరుగో పరుగు చాలా దూరం పారిపోయింది.
బా
తర్వాత దీనికి
చెట్టు ఎక్క బుద్ధి అవుతుందా? ఏ చెట్టు ఎక్కుతావు చెప్పు మరి. ఏ చెట్టు ఎక్కుతావు? చిన్నగా ఉన్నది చూడు, కింద పడకుండా ఉంటావు.
అది ఆహా, ఇది కాదు.
ఏది
ఇది
ఏది అది ఎక్కుతావా? Mango చెట్టు ఎక్కైతే మరి ట్రై చేయి.
మన ప్యాంట్ గలీజ్ అవుతుంది.
ప్యాంట్ గలీజ్ కాకుండా ఎక్కాలి. చెప్పులు అదొద్దు, దానికంతా మట్టి ఉంది.
మరి అది
ఇదే ట్రై చేయి. లేకుంటే పప్ప ఎక్కు ఎక్కు ట్రై చేయి. షర్టుకి అంతా పూసుకోకు.
అబ్బా, అది అమ్మ ఎక్కినా.
చెట్టు మీద నుంచి కింద పడుతుంది, ఎందుకలా ఎక్కించారు అనుకోవద్దు. అవి చాలా హైట్ తక్కువ ఉన్నాయి. భూమికి చాలా తక్కువ హైట్లోనే పెద్ద పెద్ద చెట్టుగా ఉంది అది. సో కింద పడినా ఏం ప్రాబ్లం లేదు, అయినా నేను అక్కడే ఉన్నాను చూసుకోవచ్చు అని చెప్పి సరే ఎక్కు అని చెప్పాను. ఎక్కడం ఓకే కానీ దిగడం రావట్లేదు. అందుకే వాళ్ళ పప్పాని అడిగింది, దించు పప్ప అని చెప్పేసి. ఇదంతా ఓకే. తర్వాత నేను ఒక స్టంట్ చేశా. ఈ వయసులో నాకు అవసరమా, కానీ ఒకసారి ట్రై చేద్దాం చెట్టు ఎక్కడం, చాలా రోజులు అయిపోయింది. చిన్నప్పుడు ఎప్పుడో ఎక్కాను, ఇప్పుడు కూడా ట్రై చేద్దాం అనుకున్నా. కానీ చిన్నదైనా పెద్దదైనా చెట్టు ఎక్కడం చాలా కష్టమే. చెట్టు ఎక్కి ఆ చివరిలో ఒక Mango ఉంది, దాన్ని కట్ చేద్దాము తెంచుదాం అని చెప్పి ట్రై చేశాను. కానీ నా వల్ల కాల. అష్ట కష్టాలు పడ్డా, ట్రై చేశా కానీ కుదరలా, అందట్లేదు అది. ఇంకా పైకి ఎక్కాలి, కానీ నేను ఎక్కడ కింద పడిపోతానేమో, అసలే వర్షం పడింది, తడి తడిగా ఉంది, జారి పడ్డామంటే ఇంకా అంతే సంగతులు. Mango తోటలకి రావడం పక్కన పెట్టి హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. అవసరమా ఇది, నాకు అవసరమా అనిపించి దిగి చేతికి అందిన పండునే కట్ చేశాను. లొకేషన్ బాగుంది కదా అని చెప్పి కొన్ని రీల్స్ చేశాను మా పాపతో డ్యాన్స్. బుడ్డిది డ్యాన్స్ బాగానే చేస్తుంది, నాకన్నా బాగా చేస్తుంది. ఎక్కడ లేని స్టెప్స్ అన్నీ చెప్తుంది. దాని స్టైల్, దాని వేషాలు చూస్తుంటే నాకే అనిపిస్తుంది. ఎంతైనా ఈ జనరేషన్ పిల్లలకి కొద్దిగా యాక్టివ్నెస్ ఎక్కువే ఉంటుంది. వాళ్ళ బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా ఉంటుంది. ఇంకా ఆ బుడ్డిది డ్యాన్స్ ఇస్తుంటే వాళ్ళ డాడీ ఫోటోగ్రాఫర్ అయిపోయారు. నువ్వే తెంచుతావా పండు, నేను తెంచుతాను అంటే సరే పదా అని ఎక్కించుకొని ఒక పండు అయితే తెంపించాను.
మా పాప ఏజ్కి తగ్గట్టు వెయిట్ లేదు. ఏంటబ్బా ఇంత బక్కగా ఉంది అనుకున్నాను, కానీ ఈరోజు తెలిసింది బక్కగున్న చాలా స్ట్రాంగ్ ఉంది. మళ్ళీ ఏదో కంట్లో వేసుకుంది. బక్కగున్నా కొంతమంది గట్టిగా ఉంటారు, ఇది ఆ టైప్ అన్నమాట. ఇంకా నా వల్ల కాక వాళ్ళ డాడీకి ఇచ్చేసాను, సరే ట్రై చేద్దురా నువ్వు అని. దీనికి నేను లేకున్నా పర్లేదు, వాళ్ళ నాన్న పక్కా ఉండాలి. ఎంతైనా అమ్మాయిలు ఎప్పుడూ ఫాదర్కే కనెక్ట్ అవుతారు. మేమిద్దరం కొట్లాడుకున్నప్పుడు ఇది ఎవరి సైడ్ అంటే ఖచ్చితంగా వాళ్ళ నాన్న సైడే అంటది. ఇప్పుడు ఎక్కింది కదా పైకి, అలాగే ఎక్కేది చిన్నప్పుడు. వాళ్ళ డాడీ కూడా సూపర్ మార్కెట్కి వెళ్ళినా మాల్కి వెళ్ళినా మర్చిపోయి అలా ఎక్కించుకునేవాళ్ళు. చాలా మంది చూసి నవ్వేవాళ్ళు, మాకు అర్థమయ్యేది కాదు ఫస్ట్. తర్వాత తెలిసేది ఓకే ఇలా ఎక్కిందా పైకి అని. మొత్తానికైతే కొన్ని పళ్ళు అయితే తీసేసుకొని బయలుదేరదాం అనుకుంటున్నాం. వెళ్తుంటే నాకు ఒకటి కనిపించింది, బైక్. ఎవరో ఇక్కడ పార్క్ చేసి పని చేసుకుంటున్నారో లేకుంటే ఇందాక చూపించాను కదా క్రికెట్ ఆడుతున్నట్టున్నారు. నాకు కార్ వచ్చు, ట్రాక్టర్ వచ్చు, స్కూటీ వచ్చు, బైక్ రాదు. దీన్ని ట్రై చేయాలని ఎప్పటి నుంచో ఉంది, ఈసారి ట్రై చేసి నేర్చుకుంటాను. చాలా ఆశ బైక్ తోలాలని, ఈసారి ఎట్లయినా దాన్ని నేర్చుకోవాలి. మనకు పెద్ద టైం ఏం పట్టదు ఏదైనా నేర్చుకోవాలన్నా. ఇది చెయ్యాలి, ఇది నేర్చుకోవాలి అని నేను మైండ్లో ఫిక్స్ అయిపోతే చాలు, అది కంప్లీట్ చేసే వరకు వదిలిపెట్టను. వీళ్ళ స్టంట్లన్నీ అయిపోయాయి, ఇంకా అలసిపోయాము. ఇంకా ఇంటికి వెళ్దామని బయటికి బయలుదేరాము. మొత్తానికైతే ఇలా గడిచింది. యాక్చువల్గా క్యారెట్ తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చొని తింటే చాలా బాగుంటుంది, బట్ అంత ప్లాన్ అయితే చేసుకోలేదు.
చూస్తా. పేరేన్నమ్మా? పేరు యశోదానా?
ఏం పేరు? యశోద.
ఏంటో నా భాష వాళ్ళకి రాదు, వాళ్ళ భాష నాకు రాదు. తొందరగా తమిళ్ నేర్చుకోవాలనిపిస్తుంది, ట్రై చేస్తున్నాను. రోజు కొద్దిగా రోజు కొద్దిగా నేర్చుకుంటున్నాను. పళ్ళు అయితే తీసుకున్నాం. యాక్చువల్గా నెక్స్ట్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. ఫామ్కి వెళ్ళేసిన తర్వాత ఫ్రెండ్ వాళ్ళు చెన్నైకి వచ్చారు, వాళ్ళని మీట్ అవ్వడానికే బయలుదేరుతున్నాము. అక్కడికి వెళ్ళడానికి మ్యాక్సిమం 1.5 అవర్ టైం పడుతుంది. ఇదంతా చూశాక నాకేమనిపించిందంటే మనకు కూడా ఒక చిన్న తోట, I mean form లాంటిది ఏదన్నా ఉంటే అందులో చిన్న హౌస్ కట్టుకొని వీకెండ్స్లో హాలిడేస్లో అప్పుడప్పుడు వెళ్ళి ఫ్యామిలీతో వండుకొని తింటే ఎంత బాగుంటుందో కదా. ఈ విషయం చెప్పేసరికి మా ఆయన గుండె ఠమ్మనింది. 1 మంత్ నుంచి అడుగుతున్నాను తీసుకెళ్ళమని, ఇప్పటికి కుదిరింది. ఓకే మరి బాయ్, టేక్ కేర్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. ఉంటా మళ్ళీ కలుస్తా.
Like, share, subscribe.